మీరందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, 78వ సంవత్సరం వచ్చిన రోజు ఇది.
8
78, 78వ సంవత్సరం.
7 8.
అందరూ సంతోషంగా ఉండాలని, మన దేశ ప్రజలందరూ ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఈ పాస్టర్లందరినీ అందరికీ మన దేశానికి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
ఈ రీతిగా 2008 నుండి రిజిస్ట్రేషన్ బాడీది గురజాల్లో సబ్ జైల్లో ఖైదీలుగా ఉన్న వారికి జైలు మినిస్ట్రీ అధికారం ద్వారా పెద్దల ద్వారా లోపలికి వెళ్ళడం, ఖైదీలందరికీ కావాల్సిన ప్రేమ మాటలు, ప్రేమ కలిగిన మాటలు వారికి చెప్పి, అలాగనే స్వాతంత్రంగా అందరం కూర్చొని భోజనం చేసిన తర్వాత పండ్లు ఫలాలు ఎలా తింటారో మన భారతదేశంలో ఆ రీతిగా వాళ్ళకు ఫుడ్స్ కూడా ఏర్పాటు చేయటం, పండ్లు ఫలాలు వాళ్ళని ప్రోత్సహించటం, ఇవన్నీ కూడా రెంటచింతల మండలం. తదుపరి ఆని గ్రేస్ గురజాల పట్టణంలో వృద్ధాశ్రయానికి రావడం. ఒకవేళ మేము యాదమరిసి ఆగస్టు 13 తారీఖునే మమ్మల్ని ప్రోత్సహించుతున్న యాని గ్రేస్ వ్యవస్థాపకులైన చింతకాయల యెషయా గారికి నిండు వందనాలు. ఎందుకంటే మమ్మల్ని నందిగాం రాజు గారికి సంఘ పాస్టర్ అయిన మంచికల్లు ఏ బెంజమీన్ గారు, రామకృష్ణ గారు వాళ్ళు సంఘ కాపర్లు, సంఘాలు ఉన్న కాపర్లు. అలాగనే పాలవాయి మరి టి ఆశీర్వాదం గారు, అలాగనే గోలి మరి టి రాజేష్ గారు, అలాగనే మిట్టగుడిపాడు ఏసోబు మాసవారపు ఏసోబు గారు, మరి అలాగనే తుమ్మూరుకోట ఆలేటి కృపాదానం గారు కానీ, ఇలాగ మేమందరం కూడా సంఘాలున్న కాపర్లమే.
జీసస్ పాస్టర్ ఫెలోషిప్ అనేది ఒక రిజిస్ట్రేషన్ వేసిన కాడి నుంచి మన ఆశ్రమానికి వచ్చి అన్నదానం పెట్టించి కాయలు పనులు ఇచ్చి చక్కని వాక్యం వినిపిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు మరి పల్లెల మరి లక్ష్మణ్ రెడ్డి గారు మాస్టర్ గారు, ఆయన చాలామంది పిల్లలకి పుస్తకాలు పేద పిల్లలకి చదివించారు.
లక్ష్మారెడ్డి గారు కొంచెం కొంచెమే ఎక్కువ లేదు. బత్తాయిలు ఏమైనా ఉన్నాయా?
ఒక గంట ఒక గంట
పెట్టు. ఇగో
బచ్చకాయలు తలా కాయండి, బచ్చకాయలు తలా కాయండి సార్.